Hi hello guys, welcome back to our YouTube channel Funny Boys nine double seven. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే prank call చేసి అందరిని ఆడుకుందాం. ఎట్లా అయింది, రియాక్షన్ ఏంది, వాళ్ళది ఎట్లా ఇస్తారు అది అని చెప్పేసి చూద్దాం. ఈ వీడియో నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చలో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫోన్ ఎత్తలేదు.
హలో.
హలో.
హలో, ఎవరు?
ఏ, నేను.
ఎవరు?
ఏ నేను లక్ష్మీపురం బాపమ్మను.
ఆ?
లక్ష్మీపురం బాపమ్మను.
ఎవరికి ఫోన్ చేసినావు? Wrong number.
న- అరుణా?
ఆ,
ఆ, నేనే లక్ష్మీపురం బాపమ్మనయ్యా.
ఎవరు?
లక్ష్మీపురం లక్ష్మీపురం బాపమ్మను.
ఆ, ఆ, చెప్పు.
మంచిగా ఉన్నావా అయ్యా?
ఆ, మంచిగున్నా మంచిగున్నా.
ఏ, ఫోన్ కూడా ఎత్తలేవు బిడ్డ మరి.
ఏమో నాకు ఐడియా లేదు.
అమ్మ అమ్మ నాయన అందరు మంచిగుర్రా బిడ్డ?
ఆ, మంచిగున్నారు.
మంచిగున్నారా?
ఆ,
ఏ- ఆ, ఏడుంటాను? ఆడనే హాస్టల్లో ఉంటానవా?
ఆ,
హాస్టల్లోనే ఉంటానవా?
హాస్టల్లోనే ఉంటున్నా.
అవునా? ఏం బిడ్డ, గుర్తుపట్టినవా?
ఏమో అంత గుర్తొస్తలే.
నేను లక్ష్మీపురం బాపమ్మను. చిన్నప్పటి నుంచి పెంచి పెంచి పెద్ద ఎత్తి ఆ, ఈరోజు గుర్తుపడత లేకుండా అయినా నేను?
ఆ, అంతేనా?
ఆ, మళ్ళా అంతే నాన్న బిడ్డ ముట్టి అడుగుతీ అన్నం పెడితే ఆ, ఈరోజు గుర్తుపట్టకుండా అయినా మొత్తం నేను. ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా?
ఆ,
అందరు మంచిగా ఉన్నారా?
బాగాలేరు.
ఎందుకు?
ఏం బాగాలేరు.
ఏ, ఆ, లేక లేక ఫోన్ చేస్తే ఇట్లా మాట్లాడతాను బిడ్డ. చిన్నప్పుడు యూత్ చిన్నప్పుడు యూత్ నిన్ను నెమ్మ దొరకక దొరకక ఇచ్చిర్రు.
ఎవరిచ్చిర్రు?
ఆ, ఈయన అనిలు.
ఏ అనిలు?
అనిల్ ఈయన లక్ష్మీపురం ఆయన.
లక్ష్మీపురం అనిల్ ఎవరు?
అయ్యో, అందరినీ అందరిని మర్చిపోతుంది.
ఏమో మర్చిపోయినా, ఎప్పుడు ఒకటే లాక్కుంటా అది.
ఆ, ఏదో ఆ, ఎచ్చ ఎచ్చ పైన చేస్తానమాట బిడ్డ. హలో.
మీరు ఎవరో చెప్పుర్రా నాయనా.
ఏ నేను బిడ్డ లక్ష్మీపురం బాపమ్మను.
ఏ కూర లేదు కానీ పేరు చెప్పియా.
అరే మళ్ళీ పేరు చెప్పంటావు నేను. అమ్మ కూడా అందరు మంచిగా ఉన్నారా? చిన్నప్పుడు యూతి బిడ్డ, నేను ఇప్పటి వరకు చూడపోతి.
ఎందుకు చూడలే మరి?
ఎందుకు చూడలే అంటే ఏం చేద్దాము, మీకు మాకు కొట్లాటలు అయ్యి.
ఏడ కొట్లాటలు అయినాయి?
ఏ, కొట్లాటలు అయ్యి మీరు ఇడిపోతిరి, మేము ఇడిపోతిమి.
ఏ ఎవడో పేరు చెప్పు.
అరే నేను బిడ్డ మళ్ళీ ఎవరో అంటూ.
ఊకే ఆయన ఎవరో ఏమో అర్థమైతలేదు.
అయ్యా, గుర్తుపట్టకుండా చిన్నప్పటి నుంచి ముడ్డి గడుగుద్ది కాదు బిడ్డ నీకు.
నీ పక్కన ఉన్న అనిల్ ఫోని.
అనిల్ కా ఇస్తా నాకు.
ఆ.
అనిల్ అంట. ఇప్పుడు అనిల్ లెక్క మాట్లాడితే చూడరు మొత్తం. హలో,
ఆ, ఏమయ్య బాయ్.
మంచిగున్నావా?
ఆ?
మంచిగున్నావా?
ఆ, మంచిగా ఉన్నా.
బాపమ్మని గుర్తులే గుర్తుపడతలేవాట,
ఆ?
మీ బాపమ్మని గుర్తుపడతలేవాట అంటానా?
ఏమో గుర్తుపట్టలే.
ఏ మేము లక్ష్మీపురం నుంచి,
ఏ లక్ష్మీపురం?
లక్ష్మీపురం గీడ సిద్దిపేట సైటు.
ఏమో అక్కడ కూడా ఉండదు నాన్న, నాకు చుట్టాలు కూడా తెలియదు.
ఏ నేనే మీ బావను,
ఏ బాబాయ్?
లక్ష్మీపురం.
ఈ అమ్మ లక్ష్మీపురం లేదు, ఏం లేదు అక్కడ కూడా.
ఏ నేను అనిల్ అనిల్ బావను,
ఎక్కడా నేను బావా? ఎవరు ఇంతకు?
లక్ష్మీపురం లక్ష్మీపురం.
ఈ అమ్మ ఈ దేశంలో లక్ష్మీపురం ఉందా ఆయనకి?
అయ్యా గిట్ల అయితే ఎట్లా నువ్వు?
మరి ఎట్లా కావాలి చెప్పిగా?
అమ్మ కూడా అందరు మంచిగా ఉన్నారా?
ఇక అందరు మంచిగానే ఊర్రు.
అందరు మంచిగా ఉన్నారా? ఫోన్ కూడా ఎత్తలేవు మరి, ఏదో ఎత్తనమాటగా ఎత్తపేలా.
ఊకే పేరు చెప్పు రాదన్నా, నువ్వెవరు?
అనిల్
ఎక్కడ నిల్రా నాయన నువ్వు?
లక్ష్మీపురం.
లక్ష్మీపురం ఓడితకి ఎక్కడుంది అది?
ఏడున్నావు?
నేను హాస్టల్ ఉన్నా.
హాస్టల్ ఏం చేస్తాను?
ఏం చేస్తలే పన్యా.
పని ఆవు ఏమవుతున్నావు? లేపుకపోయిన వాటగా.
ఏవో తిని లేపుకోవాలి.
ఏ మొత్తం లక్ష్మీపురం మొత్తం బుక్క బుక్క అవుతుంది. అరుణ్ అని అంటే ఆయన పిల్లల్ని లేపుకపోయినా.
అంతేనా?
అరే నువ్వు గిట్ల అయితే కష్టం ఇక.
లేపుకోపోయినా మరదల్ని.
మీ అక్కతో నాట మాట్లాడతావా?
ఏ అక్కరా నాయనా?
లక్ష్మీపురం లక్ష్మీపురం సీతక్క.
ఈ అవ్వ, ములుగు సీతక్కనా?
కాదు,
ఆ.
తోట సీతక్క.
ఈ అమ్మ తోట ఎవరు ఎక్కడ కయ్యి
మాట్లాడు మాట్లాడు, మీ అక్క మాట్లాడుతుందట.
అయ్యి.
వాళ్ళ అక్క అని చెప్పేసి చెప్పిన, చూద్దాం ఇక. అలా
ఆ, హలో.
మంచిగా ఉన్నావా అయ్యా?
ఆ, మంచిగా ఉన్నా, మంచిగా ఉన్నావా?
మంచిగానే ఉన్నా అయ్యా. మీ దయ ఏదో మీ దయ అంతే.
అంతేనా? దయ దయ కూడా ఉంటదా మొగోళ్ళకి?
మొగోళ్ళకి దయ అంటే మీ అక్కని కాదయ్యా, మీ అనిల్ బావ గుర్తుపట్టలే.
నువ్వు ఆడోళ్ళు మొగోళ్ళు కూడా అవుతారా అంటున్నా.
ఆడోళ్ళు మొగోళ్ళు ఎందుకు అవుతారు? నువ్వు గమ్ముతున్నావుగా అయ్యా నువ్వు.
ఆ.
ఏడున్నావు?
ఓ ఈడ బొంబాయికి వచ్చిన.
బొంబాయికి వచ్చినావు?
ఆ,
పిల్లలు లేపుకోపోయినా అంటారట, కరెక్టేనా?
అవును.
ఎప్పటి నుంచి?
మూడు నెలలే.
మూడు నెలలు అవుతుందా?
ఆ,
చూద్దాం ఇక మరి. మూడు నెలలు అంటే ఇక ఎట్లెట్లా నువ్వు చూడాలి ఇక మరి.
ఆ, మరి ఖర్చులకి ఇన్ని పైసలు కొట్టావా మరి మన్మడికి?
ఏ అయ్యా, ఖర్చులకా బిడ్డ, నేను ముసలితనానికి వత్తి పైసలు ఇత్తు అయ్యా నాయన గంటలుండి బిడ్డ.
ముసలి ఉంటే ఏది లేదా, బంగారం లేదా ఇస్తే ఖర్చులకు మన మీద ప్రేమ లేదా?
అయ్యా మరి ఇస్తా దాన్ని కాకుండా ఇంకెవరికి ఇస్తా నేను?
అంతేనా? ఇప్పుడు ఇస్తావు? కొట్టు, ఫోన్ పే కొట్టు.
ఫోన్ పే ఫోన్ పే ఫోన్ పే అంటే
ఈ అమ్మ ఎవరో ఎప్పుడు నాయన సతాయించకుర్రి.
ఫోన్ పే అంటే ఏందయ్యా?
PhonePe PhonePe app app.
ఆపా? మాకేం తెలుస్తుందయ్యా, నువ్వే వచ్చి లక్ష్మీపురం వచ్చి తీసుకోవద్దుదా?
ఆ,
లక్ష్మీపురం వచ్చి తీసుకోవద్దుదా?
ఏడికి తీసుకోపోతావు?
ఇడికి రా, లక్ష్మీపురం లక్ష్మీపురం ఉందా?
ఏడుంది అది?
లక్ష్మీపురం ఈడ సిద్దిపేట సిద్దిపేట.
లక్ష్మీపురం అనే ఆయన కామెడీ రీల్ ఆరాబాయ్ లక్ష్మీపురం అది అది అనేది.
ఆ, వాయవ్వ. నేనే దొరికిరా మీకు అక్కడిక్కడ పోయి.
ఏ మళ్ళా నువ్వు లక్ష్మీపురం నుంచి, లక్ష్మీపురం అంటే ఇక లక్ష్మీపురం ఉండనే ఉండరా, జోకులో ఉంటే అయ్యా లక్ష్మీపురం అంటే.
ఏ అమ్మ అక్కడ ఎవరు
ఎక్కడ
ఎవరు చెప్పరాదు.
మేము ఇక్కడ వచ్చి పడతాను.
ఈ అమ్మ లక్ష్మీపురం పోయినా ఇప్పుడు వచ్చిన అది.
ఏయ్ మంచిగున్నావా?
ఆ, ఎవరు?
ఎవరా పెద్ద మార్పేటలో ఇంకెవరు?
గరే నువ్వు ఆరోగ్యం సేపు నీ అమ్మ.
ఎవరు అనుకున్నావు?
ఎవరు రాలు మాట్లాడింది?
నేనేమా, నిజంగా మా నేనే.
ఎహె. నీ అమ్మ, నేను నిజంగా కూడా చుట్టాలు పొట్టాలు ఫోన్ చేసి వాడుకుంటే గారా నాయన. ఓసారి గిట్ట చేసింది, నేను తిట్టినా.
ఎట్లుంది?
అమ్మాయి ఫోన్ చేసి నీ అమ్మ చుట్టాలు ఫోన్ చేసి తిడతారు పాల్తు కానీ.
మంచిగుందా?
నువ్వేనా?
నే నిజంగా మా నేనే.
కథలు దిగక నువ్వు అనుకో ఇచ్చినావు.
ఏ నిజంగా కాక నా నేనే మాట్లాడినా, మాట్లాడాలి మళ్ళా.
ఆ.
అయ్యా చిన్నప్పటి నుంచి పెంచి పెంచి పెద్ద ఎత్తి.
అంటే.
అమ్మ.